హరే కృష్ణ. సో ఈరోజు వామన ద్వాదశి, వామనదేవుడు అవతరించిన రోజు. సో రీసెంట్గా రాధాష్టమి నాడు మనం ఎలా కృష్ణుడికి మూడు శక్తులు ఉంటాయో డిస్కస్ చేసాము. సో అంతరంగ శక్తి, తటస్థ శక్తి, బహిరంగ శక్తి. సో ఈరోజు ఎలా అంతరంగ శక్తి, బహిరంగ శక్తి తటస్థ శక్తి మీద యాక్ట్ చేస్తాయో మనము డిస్కస్ చేద్దాం. సో శ్రీమద్ భాగవతం ఎనిమిదవ స్కందంలో ఈ మొత్తం డిస్కషన్ ఉంటుందన్నమాట. సో ఒకరోజు ఏమవుతుందంటే ఇంద్రుడు he receives a garland అనమాట, ఒక మాల రిసీవ్ చేసుకుంటాడు అనమాట. దుర్వాసముని ఇస్తాడనమాట, చాలా ఆనందంగా ఇస్తాడు దుర్వాసముని. సో ఆ సింపుల్ గార్లాండ్ చాలా సింపుల్గా ఉందనేసి, పూలు అంత క్వాలిటీగా లేవనేసి ఆ మాలని ఆయన వాహనానికి ఇస్తాడనమాట. ఆ వాహనం అది పశువు అనమాట. అది వెంటనే ఆ మాల తీసేసి కింద వేస్తుంది, తొక్కేస్తుంది కూడా. దాని కారణంగా ఇమ్మీడియట్లీ అంతరంగ శక్తిలో ఉన్న దుర్వాసమునిని డిస్రెస్పెక్ట్ చేయడం కారణంగా బహిరంగ శక్తి యాక్ట్ చేస్తుంది అనమాట ఇంద్రుడి మీద. అండ్ మొత్తం పవర్ ఆపులెన్స్ అంతా కోల్పోతాడనమాట. అండ్ వెంటనే ఇంద్రుడు అండ్ అందరూ దేవతలంతా కూడా విష్ణుమూర్తి శరణం తీసుకుంటారనమాట. సో విష్ణుమూర్తి అన్ని శక్తులకు కారణం అనమాట. సో విష్ణుమూర్తి ఇన్స్ట్రక్షన్ ఇస్తాడనమాట, అది మళ్ళీ అంతరంగ శక్తి. సో ఆ ఇన్స్ట్రక్షన్ ఫాలో అవుతూ అసురులతో ఒక అగ్రిమెంట్కి వస్తాడనమాట, సముద్రం మంతన లీల. దాని తర్వాత మళ్ళీ అమృతం పొందిన తర్వాత పవర్ఫుల్ అయిన తర్వాత ఒక భయంకరమైన యుద్ధం అవుతుందన్నమాట. సో వాళ్ళు విష్ణుమూర్తి యొక్క ఇన్స్ట్రక్షన్ ఫాలో అయ్యారు కాబట్టి లక్ష్మీదేవి కనుకరించి వాళ్ళకి విజయాన్ని ఇస్తుందన్నమాట. సో ఎత్ర యోగేశ్వర కృష్ణ తత్ర శ్రీర్ విజయర్భుతురు, ఎక్కడ ఎక్కడైతే విష్ణుమూర్తి ఉంటాడో అక్కడ డెఫినెట్గా విజయం ఇంకా శ్రీ ఉంటుందన్నమాట. సో ఈ ఎపిసోడ్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ అసురులు వాళ్ళు బ్రాహ్మణులకి ఎంతో మంచిగా సేవ చేస్తారనమాట. సో ఎంత నమో బ్రాహ్మణ దేవాయ గో బ్రాహ్మణ హితాయ చ, బ్రాహ్మలు ఇంకా గోవులు విష్ణుమూర్తికి చాలా ఇష్టం అనమాట. సో మళ్ళీ వీళ్ళకి ఎంత పవర్ వస్తుందంటే, ఎంత తేజం వస్తుందంటే వాళ్ళ శరీరం నుంచి వాళ్ళని చూస్తూనే ఇంద్రుడు అండ్ ఆల్ the party వాళ్ళు పారిపోతారనమాట. స్వర్గం వదిలేసి మరీ పారిపోతారనమాట, నో ఫైట్. సో మళ్ళీ వీళ్ళ చేతిలోకి వచ్చేస్తుంది అనమాట, అసురుల చేతిలోకి వచ్చేస్తుంది స్వర్గం. సో దాని తర్వాత మళ్ళీ అదితి మాత కశ్యపముని ఇన్స్ట్రక్షన్ ఫాలో అవుతూ పయోవ్రతం చేస్తుందన్నమాట. ఆ పయోవ్రతం ఒక్క రిజల్ట్ ఈరోజు వామన దేవుడు ఆమెకి పుత్రుడిలాగా అవతరిస్తాడనమాట. సో ఈరోజు వామన ద్వాదశి. అండ్ వామన దేవుడు మీ స్టోరీ మీకు తెలిసిందే, ఎలా మూడు అడుగులు అడిగేసి మొత్తము పద్నాలుగు లోకాలు తీసేసుకుంటాడో. అండ్ సో మెయిన్లీ ఈ స్టోరీ ఇక్కడికి అయిపోదు. యాక్చువల్లీ ఈ ఎపిసోడ్లో నిజమైన గెలుపు బలిచక్రవర్తిది. ఎలా? యాక్చువల్లీ బలిచక్రవర్తి ప్రహ్లాదుడి ఇన్స్పిరేషన్తో, ప్రహ్లాదుడి ఇచ్చిన ఇచ్చిన భక్తి శక్తితో ఆయన ఎంతో ప్రేమతో ఈ పద్నాలుగు లోకాలను దానం చేస్తాడు. ఇంకా ఆయనని ఆయనే దానం చేసుకుంటాడు, ఆత్మనివేదనం అంటాం అనమాట దాన్ని. సో దాని కారణంగా విష్ణుమూర్తి ఎంత సంతోషపడతాడంటే ఆయనకి బిల్వ స్వర్గం ఇస్తాడు. ఇంకా అది కాక దాంట్లో మొత్తం కంప్లీట్ ప్రొడక్షన్ ఇస్తాడనమాట, ఏ అసురులు అటాక్ చేయకుండా. ఇంకా అది కాకుండా నెక్స్ట్ ఇంద్రుడు పోస్ట్ కూడా బలి మహారాజుదే అనమాట. ఇంకా అది కాకుండా ఆయన ప్రేమతో డోర్ కీపర్ లాగా ఉండిపోతాడు అనమాట బిల్వ స్వర్గంలో. సో ఇంత ఆపులెన్స్ బలి చక్రవర్తికి వస్తుందన్నమాట. సో ఈ ఎపిసోడ్ ద్వారా మనకి ఈ అంతరంగ శక్తి యొక్క పవర్ మనకి తెలుస్తుంది అనమాట. సో మన లైఫ్లో కూడా కాంప్లికేషన్స్ తగ్గించాలి అంటే ఈ అంతరంగ శక్తి యొక్క శరణంలో మనం ఉండాలన్నమాట. చాలా సింపుల్, మహాత్మానస్తు మాం పార్థ దైవీం ప్రకృతి ఆశ్రిత. సో శ్రీమద్ భాగవతం మొత్తము ఈ మహాత్ముల వర్డ్స్ అనమాట. సో స్టోరీస్ ఒకటే ఇంపార్టెంట్ కాదండి, స్టోరీస్తో పాటు మనం భాష్యం కూడా వినాలన్నమాట. సో భావంతో పాటు భాష్యం కూడా వినడం వలన మనకి మొత్తము complete spirit and concept and lessons వస్తాయన్నమాట. సో సో శ్రీమద్ భాగవతం అమల పురాణం అనమాట. So it is words of all the Bhagavatas. So ఒక త్రీ డేస్ తర్వాత భద్ర పూర్ణిమ ఫెస్టివల్ ఉందన్నమాట. సో శ్రీమద్ భాగవతంలో ఒక శ్లోకం ఉంటుందన్నమాట, ప్రోష్టపద్యాం పౌర్ణమాశ్రం హేమసింహ సమన్వితం సైత్ర బ్రహ్మ సదనం. సో ఎవరైతే శ్రీమద్ భాగవతం భద్ర పూర్ణిమ నాడు గిఫ్ట్ చేస్తారో they'll be getting ultimate destination అని. So on the special day ఇస్కాన్లో like we keep gifting Srimad Bhagavatam అనమాట. So we can gift our self this particular treasure of Srimad Bhagavatam. మనం మనకి గిఫ్ట్ చేసుకోవచ్చు. And we can follow Srimad Bhagavatam. Srimad Bhagavatam ఒక కంక్లూజన్ ఏంటి? నామ సంకీర్తనం యస్య సర్వ పాప ప్రణాశనం. సో హరినామం శ్రీమద్ భాగవతం ఒక కంక్లూజన్ అనమాట. కలికాలే నామరూప కృష్ణ అవతార్. మనం ఎప్పుడైతే శ్రీమద్ భాగవతం ఒక ఇన్స్ట్రక్షన్ ఫాలో అవుతామో అప్పుడు మనకి నామం హరినామం చేసే శక్తి వస్తుందన్నమాట. సో నామరూప కృష్ణ అవతార్. సో నామరూపకంగా దేవాది దేవుడు అవతరిస్తాడనమాట. సో దానివల్ల మనము మన సంగ్రామం అంటే different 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 varieties of సంగ్రామంలో మనము విజయం పొందవచ్చు అనమాట. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ.